నమస్తే మిత్రులారా, పదకొండు వేల అంగన్వాడీ పోస్టులు భర్తీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ పదకొండు వేల అంగన్వాడీ పోస్టులు గతంలో ఎట్లా ఉండే, ఏ రకంగా సెలెక్షన్ చేస్తూ ఉండేవాళ్ళు, అదే రకంగా ప్రస్తుతం ఏ రకంగా మార్పులు చేర్పులు జరిగి ఏ రకంగా సెలెక్షన్ చేస్తారనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. పదకొండు వేల అంగన్వాడీ పోస్టులు అంటే తక్కువేమి కాదు, ఓన్లీ మహిళలకు మాత్రమే ఉంటుంది. అందులో మళ్ళీ కూడా మహిళల్లో మళ్ళీ పెళ్ళైన వారికి మాత్రమే అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా విడో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే మొదటి ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అవన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. గతంలో ఏ రకంగా సెలెక్షన్ చేశారు, ప్రస్తుతము ఇప్పుడు ఏ రకంగా సెలెక్షన్ చేస్తారు అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. గతంలో అర్హత దీనికి టెన్త్ క్లాస్ ఉండేయండి. అదేవిధంగా పెళ్ళైన మహిళలకు మాత్రమే అవకాశం అనేటువంటిది ఇస్తారు అంగన్వాడీ కేంద్రాలలో. అదేవిధంగా ఏజ్ అనేటువంటిది ఇక్కడ ట్వంటీ వన్ నుంచి థర్టీ ఫైవ్ వరకు ఏజ్ అనేటువంటిది ఉండే. అదేవిధంగా రిజర్వేషన్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఎయిటీన్ నుంచి థర్టీ ఫైవ్ వరకు మనకు ఏజ్ అనేటువంటిది ఇస్తుండే. అదే రకంగా శాలరీ అనేటువంటిది హెల్పర్కి అయితే ఎనిమిది వేలు బేసిక్ పే ఉంటుంది. నేను బేసిక్ పే చెప్తున్నాను. టీచర్స్కి అయితే పన్నెండు వేల ఐదు వందలు అనేటువంటిది వాళ్ళకి సంబంధించినటువంటి బేసిక్ పే ఉండే. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే గతంలో ఎలాంటి పరీక్ష అనేటువంటిది లేకపోతుండే, టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి మార్కుల ఆధారంగా సెలక్షన్ అనేటువంటిది చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా గతంలో ఉన్నటువంటి ప్రాసెస్ ఇవన్నీ కూడా మరి ప్రస్తుతం ఎలా ఉంటుంది అనేటువంటిది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. చాలామంది అడుగుతున్నారు, సార్ సిలబస్ ఏముంటుంది పంపించండి అని కామెంట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే ప్రస్తుతము అర్హత అనేటువంటిది టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్కు అయితే తప్పకుండా ఉండాలని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వాటిని ప్రీ ప్రైమరీ స్కూల్లో ఒక టీచర్ అనేటువంటిది ఏర్పాటు చేయాలని ప్రభుత్వం చెప్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా చెప్పారు. కాబట్టి తప్పకుండా అంగన్వాడీల్లో తప్పకుండా టీచర్ను నియమించాలనేటువంటి ఉద్దేశం ఉంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే దానికి సంబంధించినటువంటి అర్హత అనేటువంటిది చేంజ్ కావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికైతే మనమైతే ఇంటర్ అనేటువంటిది ప్రాథమికంగా అనుకుందామండి. తర్వాత ఏజ్ అనేటువంటిది దాదాపుగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత లేకుంటే కావచ్చు, దానికంటే ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి సమయంలో కావచ్చు, ఏజ్ అనేటువంటిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి నలభై ఆరు సంవత్సరాలు అనేటువంటిది ఉంది. అయితే డిపార్ట్మెంటల్ వాళ్ళకు నలభై నాలుగు సంవత్సరాలే ఉంది. అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అనేటువంటిది ఏజ్ రిలాక్సేషన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సెలక్షన్ ఆధారంగా. అయితే పెళ్ళైన మహిళలకే తప్పకుండా సెలక్షన్ అనేటువంటిది పెళ్ళైన వారికే అర్హత అనేటువంటిది ఉంటుంది. అదే రకంగా పరీక్ష ఉండవచ్చు అంటే తప్పకుండా ఉంటుందండి. ఎందుకంటే పరీక్షలు లేకుండా సెలక్షన్ చేయడం అనేటువంటిది ఇప్పుడు చాలా హెడ్డేక్గా ఉంటుంది, జెన్యునిటీ అనేటువంటిది ఉండదు. కాబట్టి ప్రలోభాలకు చాలామందికి తావుంటుంది. కాబట్టి తప్పకుండా అయితే పరీక్ష అనేటువంటిది పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ పోస్టుల్లో యాభై శాతము ప్రమోషన్స్ అనేటువంటిది ఎవరైతే హెల్పర్స్గా ఉన్నారో వాళ్ళకు టీచర్స్గా ప్రమోషన్స్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుందండి. అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏదైతే చేస్తామో దాంట్లో మాత్రం తప్పకుండా అయితే పరీక్ష ఉంటుంది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో హెల్పర్గా ఉన్నటువంటి వాళ్ళకు మనకు దాదాపు టీచర్గా ప్రమోషన్స్ వస్తుంది. అయితే హెల్పర్కు కూడా ఎగ్జామ్ పెడతారా సార్ అనేటువంటిది తప్పకుండా పెడతారనే ఉద్దేశం అయితే ఉందండి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా అయితే పరీక్ష ఉంటుంది. అదే రకంగా దీనికి సిలబస్ చెప్పండి సార్ అని చెప్తూ ఉన్నారు. గతంలో ఎలాంటి సిలబస్ లేదు, పరీక్ష విధానం లేదు కాబట్టి సిలబస్ చెప్పడానికి రాదండి. కాబట్టి తప్పకుండా దీనికి సంబంధించినటువంటి సిడిపిఓ మన ఆఫీస్లో దానికి సంబంధించినటువంటి మన టెన్త్ క్లాస్ ఆధారంగా వాళ్ళకు మనం సమర్పించినప్పుడు దాని ఆధారంగా వాళ్ళు సెలెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది గతంలో. సో ప్రస్తుతం అయితే ప్రాసెస్ అనేటువంటిది కొద్దిగా చేంజ్ కావచ్చు అనేటువంటిది అనుకుంటున్నాము. బట్ ఎవరైతే పెళ్ళైనటువంటి మహిళలు ఉన్నారో అందులో విడో భర్త చనిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళకే మొదటి ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది గ్రామ పంచాయతీ ఆధారంగా జరుగుతూ ఉంటుంది కాబట్టి తప్పకుండా అయితే చాలామంది మహిళలకైతే ఈ ఉద్యోగం అనేటువంటిది మనం ఉన్నటువంటి ఊర్లోనే ఉంటాము. తప్పకుండా మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ని అర్థం చేసుకొని అక్కడనే ఉండి మన పిల్లల్ని హాయిగా చూసుకునేటట్టుగా చిన్న పిల్లలందరూ చూసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా శాలరీ విషయానికి వస్తే తప్పకుండా శాలరీ అనేటువంటిది పెంచడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే అప్పుడు టెన్త్ క్లాస్ బేస్డ్ ఆధారంగా తీసుకోవడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఎగ్జామ్ పెడుతున్నారు కాబట్టి తప్పకుండా దానికి ఒక బేసిక్ అనేటువంటిది తప్పకుండా ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మార్పులు చేర్పులు అనేటువంటిది ఎలాంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది మనకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ నోటిఫికేషన్లో పొందుపరిచినటువంటి అవన్నీ కూడా తప్పకుండా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. నోటిఫికేషన్ వచ్చినప్పుడు తప్పకుండా మీకు తెలియజేయాలంటే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ మీ అందరూ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే లైక్ చేసి అదేవిధంగా సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thanks for watching. All the best. Bye. See you.